హలో ఫ్యామిలీ, ఈరోజు మల్కీస్ ఫుడ్ కోర్ట్లో ఇన్స్టంట్ గులాబ్ జామ్ మిక్స్తో గులాబ్ జామ్లు జ్యూసీగా, సాఫ్ట్ సాఫ్ట్గా, టేస్టీగా తయారు చేసుకుందాం రండి. ముందుగా గులాబ్ జామ్ మిక్స్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పిండి ఒక కప్పు ఉంది. సో ఒక కప్పు పిండికి ఒక చిన్న టీ గ్లాస్ అంతా పాలను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని బాల్లాగా చుట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు గులాబ్ జామ్ మిక్స్కి ఒక కప్పు షుగర్ వేసి అదే క్వాంటిటీలో వాటర్ కూడా వేసి స్టవ్ పైన పెట్టి షుగర్ కరిగేటట్టు కలుపుకోవాలి. షుగర్ కరిగేలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని చిన్న మంట పైన మనం తయారు చేసి పెట్టుకున్న గులాబ్ జామ్ ఉండలను వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ షుగర్ కూడా కరిగిపోయింది కదా, 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక హాఫ్ టీ స్పూన్ అంత యాలకుల పొడి వేసి షుగర్ సిరప్ను తయారు చేసుకోవాలి. ఈ సిరప్లో మనం వేయించి పెట్టుకున్న గులాబ్ జామున్లను వేసి ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టడం వల్ల ఈ జామున్లు షుగర్ సిరప్ను పీల్చుకుని జ్యూసీగా, సాఫ్ట్ సాఫ్ట్గా, టేస్టీగా తయారవుతాయి. అంతే అండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you. Thank you for watching.